మాతృదేవోభవ, పితృదేవోభవ. ఈ మహాలయ పక్షాల సందర్భంగా మా తల్లిదండ్రుల ఆశీర్వచనం మూలాన మేము కొంత దాతల మూలంగా కొంతమందికి, మిగతా వారికి కూడా ఇది స్ఫూర్తిదాయకమవుతుందని మాకు తోచినంత సహాయం మేము చేయటానికి ఇక్కడికి వచ్చాము. ఇది ఈ అవకాశాన్ని మిగతా వారు కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. Thank you very much. Thank you.
చాలా చాలా thanks. మా అత్తయ్య గారికి, మావయ్య గారికి ముందుగా మేము చాలా రుణపడి ఉంటాము. చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వాళ్ళ ద్వారానే మాకు ఈ అవకాశం దొరికింది. మేము మా ఫ్యామిలీతో పాటు ప్రతి ఒక్కరికి అన్నదానం చేసి హ్యాపీగా ఉండాలి. వాళ్ళ ఆనందంతో మాకు మంచి మంచి బ్లెస్సింగ్స్ రావాలి. మా కుటుంబంతో పాటు ఉన్న జనాలందరూ కూడా ఆనందంగా ఉండాలి. అమ్మ నాన్న అనాథాశ్రమాన్ని నడిపే ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks. మీ ఆశీర్వాదం ఎల్లవెల్ల మాకు ఉండాలి. అలానే ఇక్కడున్న అనాథలకి, అనాథలు కాదు వాళ్ళందరూ దేవుడితో సమానం. మేము చాలా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. Thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు ఉదయ్ కిరణ్ అండి. మా అమ్మ నాన్నగారు సహకారంతో ఈరోజు ఇక్కడ అమ్మ నాన్న ఆశ్రమానికి విచ్చేయటం జరిగింది. వారు వారి శక్తి కొలది మమ్మల్ని ఆ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసి మమ్మల్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ జరిగే కార్యక్రమాల్లో మమ్మల్ని ఇంక్లూడ్ చేసుకుని మమ్మల్ని పార్టిసిపేట్ చేసి మాకు ఆ పుణ్యాన్ని ఇచ్చినందుకు ఫస్ట్ వాళ్ళకి కృతజ్ఞతలు. ఇక్కడ మేము మొత్తం ఆశ్రమం చూడడం జరిగింది. ఇక్కడ స్టాఫు వాళ్ళ సపోర్టు, ప్రతి ఒక్కరిని వాళ్ళు చూసుకునే విధి విధానము చాలా స్ఫూర్తిదాయకంగా ఉంది. కావున ఈ ఈ ఈ సమయంలో పితృపక్షాలు అవి జరుగుతున్న సందర్భంలో మన మూడు తరాల వారు అనగా మా నాన్నగారు, మా నాన్నగారి నాన్నగారు, వారి నాన్నగారు, వీళ్ళందరి ఆశీర్వచనాలు మా కుటుంబంపై ఉండి తద్వారా ఇలాంటి అవకాశం ఇస్తున్న అమ్మా నాన్న శరణాలయము వారి కృతజ్ఞతలతో ఆశీర్వచనాలతో మీరందరూ కూడా పాల్పంచుకుని మీకు శక్తి కొద్దీ వీలైనంత సహాయం చేసి అందరి ఆశీర్వచనాలు అందరూ పొందగలరని మనవి చేసుకుంటున్నాం. Thank you.
అమ్మా నాన్న అనాథాశ్రమంలోని అభాగ్యుల ఆకలి తీర్చేందుకు మానవతామూర్తుల అన్నదాతల సహాయాన్ని కోరుతున్నాము. ఈ రక్షణాలయంలో జీవిస్తున్న నిర్భాగ్యులకు మూడు పూటలా అన్నదానం చేసేందుకు నిత్యావసర వంట సామగ్రి నిల్వలు సరిపోక ఇబ్బంది అవుతోంది.
ఈ స్థితిలో ఆకలి తీర్చే మానవతామూర్తుల సాయం కోసం ఈ అభాగ్యులు ఆశగా చూస్తున్నారు. దయగల దాతలారా, వీళ్ళు మీ బిడ్డలే అనుకుని నిత్యావసర వంట సరుకులను అందిస్తే వాళ్ల ఆకలి తీరడం ద్వారా ఆ పుణ్యమంతా మీకే దక్కుతుంది. సేవాభావంతో మీరిచ్చే కేజీ బియ్యంతో నలుగురు అభాగ్యులు కడుపు నిండా తింటారు. మూడు పూటల 1800 మంది ఆకలి తీర్చాలంటే ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి బియ్యము, పప్పు, నూనె, కూరగాయలు ఇలా ఏదైనా సాయమందించి శ్రీ పుణ్యలింగేశ్వరుని అనుగ్రహానికి పాత్రులు కండి.